ఈ దేహంలో పంచేంద్రియాలు ఉన్నాయి. ఏమేమవి? బాహ్య పురుషునికి ఉండే పంచేంద్రియములు ఒకటి ప్రధానమైంది కన్ను, చూచేది. రెండు చెవి, వినేది. మూడు చర్మం, స్పర్శ, స్పృశించి, స్పర్శ, స్పృశించి తెలుసుకోదగింది. నాలుగు ఇంకేంటి? నాలుక, రుచి చూచేది. ఐదు ముక్కు, వాసన చూసేది. కాబట్టి బాహ్య ప్రపంచంతో జ్ఞానం సంపాదించుకోవటానికి దేవుడు ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన 5 అవయవాలు. వాటిలో ఆత్మకు క్షేమం కలిగించే ఒకే ఒక్క అవయవాన్ని దేవుడు నియమించాడు. అది వినేది చెవి, వినికిడి. చూచి నమ్మటం అనేది దేవుడు ఎదురు చూడలా. చూచి నమ్మటం ఎందుకు ఎదురు చూడలేదంటే చూడటానికి వీల్లేదు దేవుడు, చూడటానికి వీల్లేంది పరలోకం, చూడటానికి వీలైంది ఆత్మ సంబంధమైన వాస్తవాలు, చూడటానికి వీలైన చూడటానికి మానవ కనుదృష్టికి అతీతమైనవి ఆత్మ సంబంధమైనవి. ఆత్మ సంబంధమైన వాటికి అతీతమైన వాసన చూడటం ఏముండదు, పనికిరాదు అది. రుచి ఉండదు, స్పర్శ ఉండదు, వినేదే ఉంటుంది. అందువలన ఆత్మ సంబంధమైన వాస్తవాన్ని తెలుసుకోవటానికి దేవుడు మానవ దేహంలో ఏర్పాటు చేసింది చెవి అనే ఒక విశేషమైన అవయవం. ఈ ఆత్మకు ఆత్మ సంబంధమైన లోకానికి సంబంధం కలిగించే విశేషమైన అవయవం దేవుడు ఏర్పాటు చేసుకుంది చెవి. అందువల్ల ప్రభు యేసు ఏమన్నాడంటే మార్కు సువార్త 4వ అధ్యాయం, మార్కు సువార్త 4వ అధ్యాయం 9వ వచనంలో ఇది మాట్లాడబడింది. 4వ అధ్యాయం 9వ వచనం, వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పాను. వినుటకు చెవులు గలవాడు వినుగాక.
వినుటకు చెవులు ఎవరికైనా కలిగిన వాడు వినుగాక. కాబట్టి వినటానికి చెవి ఉంటే విని విశ్వసించేది చెవి ద్వారానే. చూచి విశ్వసించటము సంకల్పంలో భాగం కాదు. విని విశ్వసించటం అనేది దేవుడు కోరుకున్న విశేషమైన సమాచారం. మనుషులు చెవులు పనిచేయాలి. ఆ చెవి పనిచేస్తే ఆత్మ సంబంధమైన సంగతులు చెవి ద్వారా ఆత్మకి వెళ్ళిపోతాయి. ఆత్మ తన నిత్యత్వం గురించి నిర్ణయం ఆత్మ చేసుకుంటుంది. చూడటం అనేది దేవుడు ఏర్పాటు చేయాలి. చూస్తే మేము నమ్మేవాళ్ళమే కాదు, చూస్తే నమ్మరు. వాస్తవానికి చూసి నమ్మటం అనేది దేవుని ఏర్పాటు కాదు. యోహాను సువార్త 20వ అధ్యాయంలో నీ ఏలుబెట్టి చూస్తే కానీ నా చేయబెట్టి చూస్తే కానీ అన్నవాడు ఒకడున్నాడే, అరే బట్ చూసి నమ్మటం స్టాండర్డ్ కాదబ్బాయి అని చెప్పేసి ప్రత్యేకించి 20వ అధ్యాయం యోహాను సువార్తలో 25వ వచనం, కనుక ఆయన శిష్యులు మేము ప్రభువును చూచితము అతనితో చెప్పగా అతడు, నేను ఆయన చేతులలో మేకుల గుర్తులను చూచి నా వ్రేల మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని అతనితో చెప్పాను. 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమాకు వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీ సమాధానం కలుగునుగాక. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతుల్లో చూడుము, చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసమే కాక విశ్వాసమే ఉండుము అని అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి కానీ చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పాను. చూడక నమ్మటం అనేది నమ్మకానికి చూడటం అనేది కొల ప్రమాణం కాదు. నమ్మకానికి వినటం వలన విశ్వాసం కలుగునేది ప్రమాణం. వాస్తవానికి వింటే నీకు విశ్వాసం కలగాలి కానీ చూస్తే విశ్వాసం కలుగుద్దని పరలోకమందు దేవుడు తెలియజేయాల. రోమీయులకు 10వ అధ్యాయం 17వ వచనంలో కాగా వినుట వలన విశ్వాసము కలుగును అనేసాడు.
వినుట వలన విశ్వాసము కలుగును, విశ్వాసము క్రీస్తుని గురించిన వాక్యం వల్ల కలుగును అని చెప్పేసి పెట్టారు. అందువలన మనుషులు విని విశ్వసిస్తారు, చూచి విశ్వసించరు. విశ్వాసము చూచి విశ్వసించడం అనేది దేవుని సంకల్పంలో భాగం కాదు. చూచి విశ్వసించడం సంకల్పంలో భాగం అవ్వాలంటే ప్రభుయేసు ఇప్పుడు లేడు, ఆ రోజులో ఉన్నాడు. చూడటానికి అన్ని తరం వాళ్ళకి అవకాశం ఉండదు. ఆయన ఒక తరంలో బ్రతికాడు, ఆ బ్రతికిన తరంలో మనుషులు కనబడ్డాడు. ప్రతి తరంలో కనబడతాడా? కనబడే ఛాన్స్ ఉండదు. కాబట్టి ఏం చేయాలి? చూడటానికి ప్రభుయేసును ప్రతి తరం వాళ్ళు చూచేదానికి అవకాశం ఉండదు. అందువల్ల వినుట వలన విశ్వాసము కలుగునని వినికిడిని ప్రమాణంగా తీసుకున్నాడు దేవుడు. వింటే మనుషులకు విశ్వాసం కలగాలి, వినకుండా చెవులు మూసుకుని చెవిటి పాములకు విశ్వాసం కలగదు. చెవులు ఎవరికైనా వింటే వాడు వింటాడు అంటున్నాడు. వినటం అనేది ఒక విశేషమైన సమాచారం. చూడటానికి వినటానికి చాలా వ్యత్యాసం ఉంది. మళ్ళా పాత కథ, ఇశ్రాయేలీలు పరమందు దేవుని కృపను, ఆయన చేతి కార్యములను కన్నులారా చూచిన వారు ఐగుప్తు దేశంలో. ఐగుప్తు దేశంలో దేవుని యొక్క మహాశక్తి, ఆయన చేతి పనులు తెగుళ్ళ ద్వారా ఐగుప్తు దేశాన్ని బాధించి వేధించుతున్న దినాల్లో వారి ప్రక్కనే పొరుగువారు గోషెన్ ప్రాంతంలో ఉన్న యూదులు క్షేమంగా ఉన్నారు. వీరి క్షేమము వారి శిక్ష శాపము రెండు కళ్ళ కనపడతా ఉన్నాయి. పోనీ దగ్గరకు వచ్చేస్తే వారు సముద్రంలో 6 నెలలు నడిచిపోయారు. సముద్రం అంటే ఎంతకాలం నుంచి నీళ్ళు ఉన్నదో, అప్పటికప్పుడు 6 నెలలు అయిపోతుందా? అయిపోయింది సమాజం. 6 నెలలు ఇశ్రాయేలు నడిచిపోయారు. నడిచిపోయిన ఇశ్రాయేలీలు తమ జీవిత అనుభవంలో 6 నెలలు నడిచిపోయిన తర్వాత కనీసం దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలి. గ్రంథము వినుట వలన విశ్వాసం అంది. వినుట వలన విశ్వాసం కలిగే పరిస్థితులు పరలోకమందు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈ చెవి వినికిడి వలన ఆత్మ అదృశ్యమైన వాటిని తెలుసుకుంటుంది.
సంఖ్యాకాండంలో 13వ అధ్యాయం. మోషే ఇశ్రాయేలీల గోత్రకర్తలను, గోత్రానికి పెద్దవారిని, గోత్రంలో ముఖ్యులైన వారిని ఒక్కొక్క గోత్రం నుంచి ఒక్కొక్కరిని ఏర్పాటు చేసి 12 మందిని కనాను దేశాన్ని వేగుచుట్టానికి పంపించిన సంగతి మనందరికీ తెలిసిందే. 13వ అధ్యాయం ఈ సమాచారం రాయబడింది. మొదటి నుండి, యెహోవా మోషేకి ఎలాగ సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలుకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించుటకు నీవు మనుషులను పంపుము. వారు మీ పితరుల గోత్రములో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను, గోత్రానికి ప్రధానులు ఉండవలెను. మోషే యెహోవా మాట విని పారాను అరణ్యం నుండి వారిని పంపాను. కాబట్టి పోయారు. 12 గోత్రానికి 12 ప్రధానులు బయలుపోయారు. వెళ్ళిపోయి కనాను దేశాన్ని వేగు చూచారు. వేగు చూచి తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చి మనం వెళ్ళలేము అనే సమాచారం తీసుకుని వచ్చారు. ఎందుకు వెళ్ళలేము? ఎందుకు వెళ్ళలేమంటే అమ్మో మనం చూస్తే భయం వేస్తుంది అనేసి అంటాను. 25వ వచనం నుండి, వారు 40 దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చారు. అట్లు వారు వెళ్ళి పారాను అరణ్యమందలి కాదేషులోనున్న మోషే అహరోనుల యొద్దకును ఇశ్రాయేలు సర్వసమాజం యొద్దకును వచ్చి వారికి ఆ సర్వసమాజమునకును సమాచారం తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి. వారు అతనికి తెలియపరిచినదేమనగా, నీవు మమ్మల్ని పంపిన దేశమునకు వెళితిమి, అది పాలు తేనెలు ప్రవహించే దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశంలో నివసించే జనులు బలవంతులు, వారి పట్టణంలో ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరి అక్కడ అనాకీయులను చూచితిమి. అనాకీయులు దక్షిణ దేశంలో నివసించున్నారు. హిత్తీలు, యెబూసీలు, అమోరీయులు కొండ ప్రదేశంలో నివసించున్నారు. కనానీయులు సముద్రం నద్ద యోర్దాను నదీ ప్రాంతంలో నివసించున్నారు అని చెప్పిరి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళుదము, దాన్ని స్వాధీనపరచుకుందము, దాన్ని జయించుటకు మనకు శక్తి చాలును. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గురించి ఇశ్రాయేల్లో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తమ నివాసులను భక్షించే దేశము, దానిలో మాకు కనబడిన వారందరూ ఉన్నత దేహులు. అక్కడ ఫెనికేరును సంబంధులైన అనాకు వంశపు ఫెనికేరును చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. వెళ్ళలేం, ఆ స్వదేశం స్వాధీనపరచుకోలేం, కుదరదు మన వలన అనేసారు. ఎవరాళ్ళు? ఇశ్రాయేలు ప్రధానులు. ఇశ్రాయేలు కాదు, ఇశ్రాయేలు ప్రధానులు చెప్పారు, మనం వెళ్ళలేం, స్వాధీనపరచుకోలేం అంటున్నారు. ఎందుకు స్వాధీనపరచుకోలేరు? మనకు శక్తి చాలదు. మీకు శక్తి చాలన్నమాట వాస్తవమే, కానీ మీ దేవుడేమయ్యాడు? ఆయన ఎక్కడున్నాడో మాకు తెలియదు. అది పరిస్థితి. ఎర్ర సముద్రాన్ని ఆరిపోజేసి నడిపించిన దేవుడేమైపోయాడు? ఆయన ఎక్కడికి వెళ్ళాడో మాకు తెలియదు అనే టైప్లో ఉన్నారు ప్రత్యేకించి. అందువలన ఏం జరిగిందంటే, దేవుడు వినికిడి అనే దానికి ప్రాధాన్యం ఇచ్చి